వారి ప్రభు సంఘానికి పునాదులుగా మార్చబడుదురుగాక, విడుదల కలుగునుగాక, పరిచర్యలు సహకరించుదురుగాక, సంఘ పునాదులు బిడ్డలు కట్టబడుదురుగాక. యేసు నామములో ప్రభు అయ్యా రాబోయే దినాల్లో ప్రభు కొద్ది దినాల్లోనే మందిరం వేయబడును గాక. క్రిస్మస్ పండుగ లోపు మందిరము కూడా అయ్యా ఆలయ ప్రతిష్ట జరుగును గాక. నీ హస్తము తెరవబడును గాక. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డ యేసు నామములో వర్ధిల్లుదురుగాక. ఈరోజు ప్రభు బిడ్డ రక్షణ పొందుకొని మరలా తిరిగి వెళుతుండగా దుష్టుడు ఎక్కడ ముట్టకుండా సహాయం దయచేయమని ఈ ప్రాంతానికి ప్రభు అయ్యా మా తుమ్మగూడెం ప్రాంతం, హనుమంతునిగూడెం ప్రాంతం, మద్దులపార ప్రాంతం, ఈ మూడు ప్రాంతాలు సేవ చేస్తూ ఉండగా మీరే నీ కార్యం జరిగించి నీ బలమైన హస్తాలను తోడుగా ఉంచి బిడ్డ అందరూ మరలా తిరిగి వెళుతుండగా నీ సన్నిధిని అయ్యా నీ సాన్నిధ్యం వారితో ఉంచు ప్రభా. అలానే ప్రభు మా మధ్యలో కృష్ణవేణి ఉంది ప్రభా. నీ బిడ్డ ఎప్పటి నుంచో వేదన అయ్యా, దుఃఖమయ్యా, తల్లిదండ్రులకు తెలియనటువంటి వేదన ప్రభా. వారికి నిద్ర లేదయ్యా, అర్ధరాత్రి కానీ ఎటు వెళ్ళిపోతుందో తెలియదయ్యా. అయ్యా కడుపార కన్నారు కానీ పిల్లల జీవితాల్లో ప్రభా తల్లిదండ్రులకు వేదన దుఃఖము ప్రభా. అయ్యా ప్రభా ఉపవాస ప్రార్థన వల్లే కానీ ఈ విధమైన వదిలిపోవడం అసాధ్యమని చెప్పారయ్యా. నీ చిత్తమైతే బిడ్డల కుటుంబంలో మూడు రోజుల ఉపవాస ప్రార్థన అనంతరము ప్రభా అయ్యా నీ కార్యం జరగడానికి సహాయం తెచ్చింది. నీ ఆత్మతో నింపండి అయ్యా. వారి బిడ్డలు తిరిగి వెళుతుండగా వారి జీవితాల్లో నూతన కార్యం జరిగించండి. వారి ప్రయాణ సఫలీకృతం చేయండి అయ్యా. రేపు నుంచి ఎవరి పనులకు వారు వెళ్తుండగా పనుల్లో, ఉద్యోగములో, వ్యాపారములో అయ్యా ప్రభా ఎక్కడికెళ్ళి ఏ పనిలోనైనా ఈ రోజు నుంచి వారు ప్రత్యేకంగా కనబడుదురుగాక. వారి మాట తీరు మారునుగాక, వారి తలంపుల తీరు మారునుగాక. ఈ రోజు నుంచి యేసు బిడ్డలుగా మార్చబడుదురుగాక. కార్యం జరిగించి మహిమంతా మీరు పొందుకొని ప్రభా ఇక్కడ మగ పిల్లలు ఎవరు బిడ్డలు ఉన్నారయ్యా, నీ చిత్తమైతే ప్రభా అయ్యా డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఏ రోజు ఉపవాస ప్రార్థన వారు కూడా యేసు నామములో సిద్ధపడుదురుగాక.
ఆమేన్.
కార్యం జరుగునుగాక. బ్రతుకు కాలం అంత కృపాక్షేమం నడిపించి ఈ సేవ పరిచ పరిచర్య సరిహద్దులు విశాలపరచబడును గాక. మీరే పైకప్పు వేయుదురుగాక. ఈ ప్రాంతంలో వేల కొలది జనము అయ్యా ఇక్కడికి వచ్చుదురుగాక. అవి గుంపులు గుంపులుగా వచ్చుదురుగాక. బెతెస్దా కోనేరుగా మార్చబడును గాక. మా బిడ్డల ప్రార్థనలందరూ ఆలకించి దేవుడి కార్యము చేయునుగాక. ఇది పెద్ద విప్లవంగా మారునుగాక, ఒక ఉద్యోగంగా మారునుగాక. అయ్యా పదిహేను మంది పరిచర్య పదిహేను కోట్ల మందికి మారాలి. హల్లెలూయా.
ఆమేన్.
కార్యం జరిగించి ఈ స్థలాన్ని అగ్ని ఉంచమని, కృష్ణ కార్యం జరిగించమని బిడ్డలందరినీ నిండారుగా దీవిస్తూ నూతనంగా రక్షణ ప్రతి కుటుంబాన్ని దీవించిన చిత్తమైన ప్రభా వెసులుబాటు చూసుకుని వారి వారి కుటుంబాలు కృతజ్ఞత కూడికలు ఏర్పాటు చేసి వారి రక్షణ సాక్ష్యంలో వారి ఊరిలో ఎక్కడ చూసిన వారే ప్రత్యేకంగా కనబడాలి. ఎలాగైతే తెల్ల వస్త్రం ధరించారో వారి హృదయాలు కూడా తెల్లగా కనబడాలి. బిడ్డలు కనబడాలి నాయన. వారు హనుమంతులు మొదటి పరలో వారి పరిచర్య రాబోయే దినాల్లో విస్తారంగా కనబడాలి. నామములో అడుగుచున్నాం తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము ఈ పరిచర్యకను వచ్చిన ప్రతి బిడకను సదాకాలము తోడయుండి నడిపించునుగాక. అందరికీ.